అందరికీ నమస్కారం అండి. సరికొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాము, Budget Mama Group. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇండివిజువల్ హౌస్ అండి, ఇది టూ బిహెచ్కే ఇండివిజువల్ హౌస్ అనమాట. ఈ హౌస్ వచ్చి మనకి వంద గజాలలో నిర్మితమై ఉంది. ఈ హౌసు ఎంట్రన్స్ మీరు చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ ఇక్కడ మనకు వస్తుందండి. టీవీ యూనిట్ ఇక్కడ వస్తుంది. సో అంతా కూడా వాళ్ళంతా కూడా చక్కగా అందంగా పెట్టడం జరిగింది. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ మీరు ఒకసారి చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగిందండి. చక్కగా దీనికి కూడా మస్కిటో మెస్ ఇచ్చారు, గ్లాస్ ఐటమ్ ఇచ్చారు, అదేవిధంగా గ్రిల్స్ ఇచ్చారు. అదేవిధంగా దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి, వెస్ట్రన్ టైప్ ఆఫ్ బాత్రూమ్ అనమాట. అదేవిధంగా చూసుకుంటే కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూము ఇక్కడ ఉండేది. దీనికి కూడా కిడ్స్ బెడ్రూమ్ కూడా స్పేసెస్గానే ఉంది చక్కగా. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఓకే, సో అదేవిధంగా చూసుకున్నట్టయితే చక్కగా కిచెన్ కూడా చాలా బాగుందండి. కిచెన్ కూడా చాలా బాగుంది. అదేవిధంగా పైన పెట్టుకోవడానికి కానీ ఎవ్రీథింగ్ అక్కడ ఏదైనా సామాను పెట్టుకోవడానికి మీరు అన్ని పెట్టుకోవడానికి అక్కడ వీలుగా ఉండే విధంగా మన కిచెన్ పైన ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పూజ సంబంధించి ఏదైనా మీరు పటాలు ఏమన్నా దేవుడు పూజ చేసుకోవాలనుకుంటా కూడా ఇక్కడ కార్నర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బయట పక్క చక్కగా స్పేస్గా తిరగడానికి ఇచ్చారు. బోర్ ఫెసిలిటీ ఉందండి. ఓకే, వంద గజాలలో వంద గజాలలో నిర్మించినటువంటి ఈ హౌసు మనకి కేవలం తక్కువ బడ్జెట్లో వస్తుందండి. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. అది ఎంత తక్కువ బడ్జెట్లో వస్తుంది అనేది నేను మీకు మన కాల్ చెప్తాను. ఇది ఆల్రెడీ ఎవ్రీథింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఎవ్రీథింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఎలక్ట్రిసిటీ అయిపోయింది, వాటర్ ఫె వాటర్ ఫెసిలిటీ ఉంది, లోన్ అవైలబిలిటీ ఉందండి. ఓకే, సో అదేవిధంగా మీరు చూసుకున్నట్టయితే ఒకసారి ఈ హౌస్ గురించి మీకు మరిన్ని డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు ఆన్ ఏ కాల్ చెప్తాను. ఈ హౌసు మనకి ఏలూరు లోకల్లోనే ఉండడం జరిగిందండి. ఇది అత్యంత ఫాస్ట్గా డెవలప్ అవుతున్న ఏరియాలో ఈ హౌస్ ఉండడం జరిగింది. ఈ హౌస్ వంద గజాలలో ఉంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట. సో బైక్ పార్కింగ్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ మనకి రోడ్డు మీద పెట్టుకోవడానికి అవకాశం ఉంది. సో అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకి ఈ హౌస్కి ఎలిజిబిలిటీ ఉంది, లోన్ ఎలిజిబిలిటీ ఉంది. ఈ హౌస్కి బోర్ ఫెసిలిటీ ఉంది, ఈ హౌస్కి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కనెక్టివిటీ ఉంది. అదేవిధంగా చూసుకుంటే మెయిన్ డోర్స్ కూడా చక్కగా టైర్స్ టేక్ వుడ్ ఇవ్వడం జరిగింది. ఎంటైర్ చుట్టూరు ఎక్కడ చూసుకున్నా కూడా మస్కిటోస్ రాకుండా చక్కగా మెస్ ఇవ్వడం జరిగింది, గ్లాస్ ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి గ్రిల్స్ ఇవ్వడం జరిగింది. ఫుల్ చుట్టూరు కూడా కాంపౌండ్ వాల్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే మీకు అతి తక్కువ బడ్జెట్లో వస్తుందండి. ఆల్మోస్ట్ మీకు ఫార్టీ లోపే ఈ హౌస్ ఉండడం జరిగింది. మీకు థర్టీ సెవెన్ థర్టీ ఎయిట్ అలా ఆ రేంజ్లో పడుతుందండి ఈ హౌస్. మీకు రేటు కూడా మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ అనమాట. సో మీలో ఎవరికైనా ఈ హౌస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే కనుక నన్ను సంప్రదించండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. నేను నా టీం మెంబర్స్ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాము. మీకు హౌస్ చూపించి, లొకేషన్ చూపించి, పూర్తిగా వివరించి రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ మీ చేతిలో పడేంత వరకు కూడా మేము మీకు అందుబాటులో ఉంటాము. మమ్మల్ని మీరు సంప్రదించండి. మా ఆఫీసు ఆర్ఆర్పేట జీవమల్ దగ్గర అండి. సో మీరు ఎవరైనా విజిట్ అవ్వాలనుకుంటే మా ఆఫీస్కి విజిట్ చేయండి. మనం రియల్ ఎస్టేట్తో పాటు పర్సనల్ లోన్స్ చేస్తాము, హోమ్ లోన్స్ చేస్తాము, మార్టిగేజ్ లోన్స్ చేస్తాము, కన్స్ట్రక్షన్ లోన్స్ చేస్తాము. సో అదేవిధంగా బీఫామ్ స్లాబ్ ఉన్నటువంటి బీఫామ్ హౌసెస్ కూడా మనం లోన్ చేస్తామండి. దానికి రిజిస్ట్రేషన్ అయినా అవ్వకపోయినా సరే మనం చేస్తాము. ఆ రిజిస్ట్రేషన్ వర్క్ కూడా మనమే చూసుకుంటాము. స్థలాలు, హౌసులు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు, పొలాలు, చెరువులు అమ్మాలి అనుకున్నా కొనాలనుకున్నా మమ్మల్ని సంప్రదించండి. నేను మా టీం మెంబర్స్ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాము. మీకు ప్రతిదీ కూడా వివరించి చెప్తాము. Thank you so much.